హలో ఆల్, చిన్నపిల్లలకి ఆకలైనప్పుడు సడన్గా ఇంట్లో రైస్ కానీ కర్రీ కానీ లేనప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ ఒకటి మీకు చూపిస్తాను. దీనికి కావాల్సినవి రెండే రెండు ఐటమ్స్, ఒకటి గోధుమ రవ్వ, ఒకటి పెసరపప్పు అన్నమాట. సో ఇది ఏం లేదు, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకొని తగినంత వాటర్ని పోసి ఉడికించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు ఎందుకు తీసుకున్నానంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అండ్ పిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట. ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. సో లాస్ట్లో గోధుమ రవ్వ కూడా వేసుకొని తగినంత వాటర్ని పోసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ పెసరపప్పు ఉప్మా రెడీ అయిపోతుంది. ఇది అన్నం ప్లేస్లో ఈజీగా పిల్లలకైతే తినిపించేసేయచ్చు అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక please like and subscribe. Thank you.